సంబరాలు అన్నీ సెలబ్రేట్ చేశాక స్టూడియో వారు హెచ్చరిక చేశారు. ఇటుపై ఇలాంటి నిర్మాణాలు స్టూడియోలో వద్దని, అలా చేస్తే చెక్కతో ప్లైవుడ్తో పనిచేసే కార్పెంటర్ల వర్కర్ల వృత్తికి హాని అని, వాళ్ళు చాలా కోపంగా అశాంతిగా ఉన్నారని స్టూడియో వారు హైరాణ పడిపోయారు. మాకు వార్నింగ్ ఇచ్చారు. మేము పొదుపు చేస్తే వాళ్ళకి గిట్టదు, అంటే గిట్టుబాటు కాదు. శేఖర్ గారి తర్వాత సెట్ డిజైనింగ్లో, కాస్ట్యూమ్ కల్పనలో కుదరవల్లి నాగేశ్వరరావు గారు మరొక ప్రతిభాశాలి. సీతా కళ్యాణంలో ఒకే సెట్టుని అయోధ్యగా, జనకుడి మిథిలగా, అంతఃపురంగా రంగులు, రూపురేఖలు, ఆభరణాలు, ఆయుధాలు అనేక రకాలుగా మార్చి తీర్చిదిద్దారు ఆయన. ఈ ప్రయత్నంలో దర్శకుడిగా, చిత్రకారుడిగా బాపు కాంట్రిబ్యూషన్ పుష్కలం. నిర్మాతగా డబ్బు సర్దలేక ఖర్చు కళ్యాలు బిగించిన నిర్మాత పింజల సుబ్బారావు గారికి అన్నపూర్ణలో 5 లక్షల అప్పు తెచ్చి 3 జిల్లా రైట్స్ కొని అది సర్దుబాటు చేశాం. దానివల్ల నిర్మాతలకు మిగులు కొన్ని లక్షలు. మాకు తగులు 5 లక్షలు. ఆ ధర్మేణ 5-6 ఏళ్లు కష్టపడి గడించిన డబ్బుతో అన్నపూర్ణ వారి అప్పు మొత్తం తీర్చివేశాం. కాదు, రాముడు తీర్పించాడు. కాస్ట్యూమ్ డిజైనర్స్ వాలి, నారాయణమూర్తి గారుల గురించి ఇద్దరు ప్రతిభాశాలురు. నేటివిటీ, పొదుపు వాళ్ళ స్పెషాలిటీ. రావణాసురుడు ధరించే కర్ణాభరణాలు చేసి తెచ్చారు వాలిగారు. వాటిని చూడగానే రంగారావు గారు గయ్యని అరిచారు. అవి కోడిగుడ్లంతేసి ఉన్నాయి. నీకు బుద్ధి లేదా వాలి? ఇవి చెవులకు పెడితే చెవి సాగి బొక్కబడుతుంది. నేను పెట్టుకోను. నేనే కాదు, మణుగు బారువాల కిరీటాలు మోసే ఆ ఎన్టీఆర్ కూడా ఇవి చెవులకు పెడితే గిలగిల్లాడిపోతాడు అన్నారు రంగారావు గారు. వాలి మితభాషి. ఎందుకంటే నోటి నిండా ఎప్పుడూ కారాకిళ్ళి ఉంటుంది. అందుకని పెట్టుకు చూడు అన్నట్టు తల ఎగరేశారు. రంగారావు గారి చెవులకి పెట్టారు. వాలిగారు నోరు విప్పితే కిళ్ళీ తుంపరజల్లే. అంచేత ఆ బాపతు భయభక్తులతో రంగారావు గారు తల వంచారు. తీరా చూస్తే కోడిగుడ్లంతేసి ఉన్న ఆ లోలాకులు కోడి ఈకలంత తేలిగ్గా ఉన్నాయి. అప్పుడు తెలిసింది అవి సొనతీసి ఎండబెట్టిన కోడిగుడ్డు డొల్లలు. వాటికి జిగిని చెంకి అద్ది దగదగలాడే వజ్రవైఢూర్యాల నగలుగా తయారు చేశారు వాలిగారు. ఖర్చంత అని అడిగాను నేను దూరంగా నిలబడి. అర్ధనా అన్నారు వాలిగారు మోరసాచి నోర పైకెత్తి. ఆయన తెల్లటి లాల్చి కాస్త సిగ్గుపడి గర్వంతో ఎర్రబడింది.
శ్రీరాముడు, అందాల రాముడు, సీతారాముడు. నేను తపస్సు చేసుకునే ఋషిని, నువ్వు తపస్సు అక్కర్లేని మనిషివి. నేను కోరికను జయించలేని మహర్షిని, కాదు కాదు బ్రహ్మర్షిని. నీవు ఇవ్వటం తప్ప అడగడం తెలియని పురుషోత్తముడు. రామ, నీకు మనసుచే వందనం, మాటచే దీవెన అన్నాడు విశ్వామిత్ర మహర్షి. హలో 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 సార్, ఏమనుకోకపోతే ఈ రాముడి కథలు చాలా చెప్పారు. చిన్న బ్రేక్. యాంకర్ స్వప్నగారు అన్నట్లు చిన్న బ్రేక్ తీసుకుందాం. చదవండి, చదువుతూనే ఉండండి. అంచేత రాముడి బదులు ఓ కావుడి కథ చెప్పండి, వెరైటీగా ఉంటుంది. దాందేముంది, అలా కానివ్వండి. రాముడు ఒక్కడే కానీ కావుళ్ళు పెక్కురున్నారు. ఒకడు కడుపులో కావుడు. ఆకలి కథలు కూడా చాలా చెప్పుకున్నాం. కావున బుర్రలు దొరిచేసే కావుడి కథ, మదన కథన కుతూహల కామరాజు కథ చెప్తాను. పట్టెడు మేత పడేస్తే కడుపులో కావుడి మేసి నిద్రపోతాడు. కానీ మేత వేసిన కొద్దీ మేసి నెమరేసిన కొద్దీ రెచ్చిపోయే రెండో రకం కావుడి కథలు కొల్లలు. ఇవన్నీ భాగవతంలో ఉన్నాయి. పురూరవ చక్రవర్తి ఊర్వశితో రమారమి అంటే రమతో రమించేవాడని సెన్సార్ వారి పెరర్థం తీసుకోకండి. రమారమి అంటే సుమారుగా అని సాధారణ అర్థం మాత్రమే. 10,000 ఏళ్ళు భోగించాడు. చివరికి ఆవిడే చిరాకు పడే వరకు వదలలేదు. యయాతి మహారాజు రతిసుఖం కోసం కన్న కొడుకు దగ్గరే 10,000 ఏళ్ల యవ్వనాన్ని అప్పు చేసిన మహాకాముకుడు. భాగవతంలో కావుడి కథలేమిటని నవ్వబోకండి. వ్యాసభగవాని కథలోనే ఒక పరిహాస్యపు కథ ఉంది. వ్యాసుల వారి కుమారుడు శుకబ్రహ్మ ఒకనాడు అడవిలో నడిచి వెడుతున్నాడు. ఆయనకి ఒంటి మీద బట్టలుండవు. ఉన్నాయా లేవా అన్న స్పృహ కూడా ఉండదు. అందాల భామలు కొందరు కొలనులో జలకాలు ఆడుతున్నారు. అదే మీరు అనుకున్నట్టే ఒంటి మీద నూలు పోగులు లేవు. అన్నీ వయసు పొంగులే, నవ్వులే. అడవి కదా, ఎవరూ రారు, చూడరు అని వాళ్ళ ధైర్యం. వ్యాసకుమారుడు శుకుడు ఆ పక్కగా పోతున్నాడు. భవబంధాలు తెంచుకుని తండ్రికే దూరంగా పోవాలన్న తలంపుతో వెళ్తున్నాడు. మగాడు దిశమలతో వస్తున్న ఆ ఆడపిల్లలు పట్టించుకోలేదు, బెదరలేదు. వెళ్తున్నది యోగీశ్వరుడు శుకుడు కాబట్టి, శుకుడే కాబట్టి, ఆయన చెట్టు పుట్ట కొమ్మ రెమ్మ లాంటివాడు కాబట్టి. కొన్ని ఘడియల తర్వాత శుకుడిని వెతుకుతూ పుత్ర పుత్ర అని ఎలుగెత్తి పిలుస్తూ వ్యాసభగవానులే అటు వచ్చారు. ఆయన్ని చూడగానే జలకాలాడే ఆడపడుచులంతా గట్టుకు పరిగెత్తి అందిన బట్టలు చుట్టపెట్టేసుకుని తలలు వంచి దండాలు పెట్టారు.
ఇది గమనించిన వ్యాసుడికే ఈ విచిత్రం అర్థం కాలేదు. అడిగాడు, అమ్మలారా, బంగారు బొమ్మలారా, శుకుడు నా కుమారుడు, వయసులో ఉన్నవాడు. అతడు ఇటు వస్తే మిమ్మల్ని దిగంబరంగా చూస్తాడేమోనని మీరు అవంత కూడా సంకోచించలేదు. నేను శుకుడి తండ్రిని, వయోవృద్ధుడిని, ఋషిని. అయినా నన్ను చూసి కలవరపడి సిగ్గుతో బట్టలు చుట్టేసుకున్నారు. ఏమిటి విడ్డూరం అని. దేవరా, మీరు తపస్సు చేస్తున్న ఋషి. ఆయన సంస్కారం చేత పుటక చేత మనిషే అయినా తపస్సే అక్కర్లేని మనిషి. ఆయనకు ఈశ్వర స్పృహ వినా అన్యం లేదు. మరచారా, మీరు అడవిలో అగ్గిరవ్వ కోసం అరణ్యమధిస్తూ ఈశ్వర ధ్యానంలో ఉన్నప్పటికీ అటు వెళ్ళిన అప్సరఘృతాచి మీ కళ్ళ ముందుగా మెదిలిన క్షణార్థంలోనే మీకు మనసు చలించింది. అరణిలోంచి హోమాగ్నికి మారుగా కామాగ్ని రగిలింది, భగ్గుమంది. శుకుడి జన్మకి సద్యోగర్భానికి అదే కారణం కదా అన్నారు. మట్టితో కట్టిన ఈ శరీర వాసనలు అంత సున్నితమైనవి కదా అంటూ వెళ్ళిపోయారు వాళ్ళు. ఇప్పుడు శాఖా సంక్రమణం చేద్దాం అంటే ఇంకో కొమ్మకి దూకుదాం. ఒకనాడు వ్యాసభగవానుడు ఆశ్రమ వాటికలో కొందరు శిష్యుల చేత అధ్యయనం చేయిస్తున్నాడు. అంతలో ఒక యువ ఋషి విసురుగా వచ్చాడు. భగవన్ వందనం అన్నాడు. ఆయుష్మాన్ భవ అంటూ దర్భాసనం చూపించాడు వ్యాసుడు. నేను కూర్చోవడానికి రాలేదు. కొంతకాలంగా నన్ను వేధిస్తున్న ఒక శ్లోకార్థం గురించి తమకు చెప్పిపోదామని వచ్చాను. నా పేరు బ్రహ్మచారి. నా జీవన విధానం కూడా అదే. తాము గ్రంథస్థం చేసిన భాగవతంలో నవమ స్కందంలోని ఒక శ్లోకం దోషభూయిష్టంగా అనృతవాక్యంగా నాకు తోస్తున్నది. ఎన్నాళ్ళో యోచించి నేడు తెగించి అది నిష్ఠురమైన తమకు చెప్పడానికే వచ్చాను అన్నాడు ఆ యువ ఋషి. వ్యాసుడు తల పంకించాడు. తల్లి, సోదరి కుమార్తె వీరితో ఏకాంతమున కూర్చునరాదు, శయనించరాదు. ఇంద్రియ గ్రామము అతి బలవంతమైన శక్తి. ఎంతటి జ్ఞానికైనా ఇది క్షేమం కాదు, మనసును విచలితం చేస్తుంది అని మీరు చెప్పారు. మహర్షి, విద్వాంసులను జ్ఞానులను కూడా కామం పడగొడుతుందన్నారు కదా. ఇక ఋషులకు యోగులకు గౌరవం ఎక్కడా? వారి తపస్సుకు విలువ ఏమిటి? సాక్షాత్ తమ కుమారుడు శుకబ్రహ్మ కామాన్ని జయించిన వాడే కదా అన్నాడు ఆ చిన్నవాడు. నాయనా, నేను భాగవతాన్ని శుకుని కోసం చెప్పలేదు. శుకుడు లోకోత్తర పురుషుడు, పార్థివ దేహంతో మానవ రూపంతో తిరుగాడే పరమేశ్వరుడు. నేను లోకరీతిపై ఒక హెచ్చరికగా ఆ శ్లోకం చెప్పాను అన్నాడు వ్యాసుడు. స్వామి, నేను శుకయోగి అంతటి వాడిని కాను. కాకపోయినా గొప్ప గ్రంథాలు చదివి తమ వంటి జ్ఞానులను సేవించి బుద్ధి, వివేకం, సంయమనం అలవరుచుకున్నాను. నా ఆశ్రమానికి ఎందరో స్త్రీలు పురుషులు వస్తూ ఉంటారు. నేను ఎన్నడూ ధర్మం తప్పి చరించలేదు.
నాలాగే విద్యా సంస్కారాలతో సంపన్నులైన వారెందరో ఉన్నారు. అందువల్ల కామం ప్రమాదహేతువు అని అట్టి వారిని హెచ్చరించే ఈ శ్లోకం అవమానకరంగా, అసత్యవాదంగా, అపభ్రంశంగా తోస్తున్నది. అందువల్ల దీనిని తుడిచివేస్తున్నాను అన్నాడు యువఋషి కించిత్ ఆవేశంతో. వ్యాసుడు చిరునవ్వు ప్రసరించాడు. అస్ఖలిత బ్రహ్మచారి, భాగవతం చేసిన హెచ్చరిక శమదమాలను నిగ్రహించి జయించిన సంయమీంద్రుల కోసం కాదు, 10 మంది సుందరుల మధ్య నిగ్రహంతో సంచరించడం గురించి కాదు, స్త్రీ పురుషుల ఏకాంతవాసం గురించి, ముఖ్యంగా తల్లి, సోదరి, కుమార్తెలతో ఒంటరిగా ఉండరాదని. కామాగ్ని కాక తగిలితే ఎంతటి వారైనా కోరికలకు లొంగి బలి అయిపోతారు. దాని బలం అంత గొప్పది. అయినా మంచిది, నీ శక్తి ఇంకా గొప్పది అన్నావు కాబట్టి ఈ శ్లోకాన్ని పట్టించుకోకుండా సుఖంగా ఉండు అన్నాడు వ్యాసుడు. చిన్న ఋషి విజయగర్వంతో తల తాటించి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి గాలి వాన ముంచుకొచ్చాయి. చీకటి పడింది. బ్రహ్మచారి ఆశ్రమం తలుపులు మూస్తుండగా ఒక పడుచు పరుగున వచ్చింది. స్వామి స్వామి అంటూ లోపలకు రాబోయింది. బ్రహ్మచారి చెయ్యి అడ్డుపెట్టి ఆపాడు. ఎవరమ్మా, ఏం కావాలి అన్నాడు. ఏం కావాలిగా, చూస్తున్నారు కదా, వర్షం గాలివాన, తల దాచుకుందుకు వచ్చాను అందా అమ్మాయి. ఇది ఆశ్రమ భూమి, ఇక్కడ స్త్రీలకు ప్రవేశం లేదు అన్నాడు బ్రహ్మచారి. స్వామి, మేం రాకుమారి చెలికత్తెలం, వనవిహారానికి 10 మంది వచ్చాము, గాలివానకి చెల్లా చెదరైపోయాం. చెప్పానుగా, ఇది బ్రహ్మచారుల మఠం, ఆడువారు ఇటకు రారాదు. ఆకాశం బద్దలయ్యేట్టు కుండపోతగా వాన పడుతుంటే ఆడామగా ఏమిటి స్వామి, తప్పుకోండి. దగ్గరలోనే మరో కుటీరం ఉంది, అందులో దంపతులున్నారు, అటు వెళితే క్షేమం కదా. ఆ క్షేమాలు ఇక్కడ లేవా అండి అన్నదా పిల్ల. అంతలో ఎక్కడో పిడుగుపడింది, మెరుపు మెరిసింది. ఆ మెరుపు కాంతిలో తడిచీరలో ఉన్న ఆమె వంపు సొంపులు తళుక్కున మెరిశాయి. ఆమె వెళ్ళిపోవడానికి వెనక్కి తిరిగింది. మళ్ళీ పిడుగులు, మళ్ళీ మెరుపులు. ఈసారి ఆమె ఘన జఘనాలు బ్రహ్మచారి కళ్ళల్లోంచి గుండెల్లోకి పిడుగుల్లా పడ్డాయి. ఆమె మళ్ళీ ఇటు తిరిగింది. ఆడామగ అని తేడాలు చెప్పి తరిమేస్తున్నారు. ఈ ప్రళయ వర్షంలో నాకేమైనా ప్రమాదం జరిగితే ఆ పాపం మీ మెడకే చుట్టుకుంటుంది అన్నది. హరిహరి, ఎంత మాట అన్నావు అంటుండగా మళ్ళీ మెరుపులు. ఆనక ఏం చేయను, ఓ మూల పడుకుంటే మీకే ఆపద రాదు కదా, తేలునో పామునో కాను మిమ్మల్ని కాటేయటానికి అంటూ ఆమె ఒక్కడుగు ముందుకు వేసింది. గాలి విసురుకు ఆమె ఒంటి మీద కస్తూరి లాంటి సుగంధ పరిమళాలు గుమ్మున మీదకు వచ్చాయి.
ఆఘ్రాణ దోషానికి తల తిరిగినట్లయింది క్షణకాలం. అయినా ఇది మునివాటిక, మీరు ఉత్తములు అనే ధైర్యంతోనే ఆశ్రయం అడిగాను. అవునవునులే, నా వల్ల నీకేమీ హాని జరగదు. అంటే నా వల్ల మీకు హాని జరుగుతుందనా? అబ్బే, అదేమీ లేదు. మరి ఇంకనే దారివ్వండి, చలి భరించలేకుండా ఉన్నాను. అతను వత్తిగిలి దారిచ్చాడు. ఆమె లోపలికి చేరింది. చలికి గజగజ వణుకుతోంది. ప్రమిద వెలుగులో చిన్న దీపకళికలా అనిపించింది. చలికి వణుకుతున్నావు, నా వద్ద పొడిబట్టలు ఉన్నాయి, మార్చుకో అంటూ దండం మీది నారచీరలు రెండు లాగి అందించాడు. మునివేళ్లు తగిలాయి. అతని ప్రాణాలు జివ్వుమన్నాయి. వేళ్లను తన పంచెకు రుద్ది తుడుచుకున్నాడు. అటువైపు తిరిగి నిలిచి కన్నులు మూసుకున్నాడు. ఆమె చీర మార్చుకుంటుంటే విడిచిన దేవతా వస్త్రాల పరిమళం గుప్పన గుమాయించింది. పెదిమలు బిగించి క్షణకాలం బిగబట్టాడు. హరిహరి అని గొణుక్కున్నాడు. ఏ పక్కన పడుకోను అంటూ ఆమె ఒకవైపు నడిచింది. అతడు గుటకలు మింగాడు. సుందరి, నాకేం భయం లేదు, కానీ నియమాలను ఉల్లంఘించడానికి నాకు మనసొప్పడం లేదు. పద, పక్కనే మరొక చిన్న కుటీరం ఉంది. అందులో సమిధలు పూజాద్రవ్యాలు ఉంచుకుంటాను. నువ్వు అక్కడ నిద్రించవచ్చు అన్నాడు బ్రహ్మచారి. ఆమె వింతగా చూసింది. నేనేమి తప్పి చరించను స్వామి, ప్రమాణం చేస్తున్నాను అంది. ఆహా, మనం తప్పు చేస్తామని కాదు కానీ ఉదయమే శిష్యులు ఆశ్రమవాసులు వస్తారు, వారు వేరే విధంగా అనుకోవచ్చు. పద పద అన్నాడు బ్రహ్మచారి. మంచిది స్వామి, నాకు కావాల్సింది నిద్ర, వెచ్చని పక్క అంతే. ఆ పక్క అయినా ఈ పక్క అయినా ఏ పక్క అయినా ఒకటే. సరే పదండి అందామె గాఢంగా నిష్ఠూరుస్తూ. సశేషం మిగతా భాగం రేపు.